నమస్తే, welcome to R Telugu. నేను మీ అజిత్. ఇప్పుడు నేను ఒక సబ్జెక్ట్ తోటి మీ ముందుకు వచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే, ఓ డ్రైవర్ అన్నా నీ పయనం ఎటు. ఫస్ట్ మీకు ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూపించిన తర్వాత టాపిక్లోకి పోదాం మనం. అసలు ఒకసారి వీడియో చూపించే ప్రయత్నం చేస్తాం మీకు. ఇది వీడియో,
కాదు మేడం, ఇప్పుడు మీరు మీకు అడిగింది ఏంటి? తాళం ఒకటే అడిగాను కదా మేడం, నేనేమన్నా అన్నానా?
ఇస్తానని చెప్పలేదు నీకు.
కార్ తాళం ఇవ్వకపోతే డ్రైవర్ ఎక్కడ ఉంటాడు మేడం? కార్లో ఎక్కడ ఉంటాం? పోనీ బయట ఎక్కడ నిలబడతాం? రోడ్ల మీద నిలబడతామా?
రోడ్డు మీద ఇది.
ఇది రోడ్డు కాదా మేడం? పార్కింగ్ లో ఇదంతా రోడ్డు కాదా మేడం?
ఇది పరిస్థితి మీకు అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో వారం రోజుల నుంచి కంటిన్యూగా ఇన్స్టాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లలో, షార్ట్స్లలో అయితే విపరీతంగా ఇట్లా వైరల్ అయింది. సబ్జెక్ట్ ఏంటంటే, ఒక కార్ డ్రైవర్ టెంపరీ పోయిండు. ఒక మేడం AP 29, AP 39 సమేదో ఆంధ్రాకు సంబంధించిన వెహికల్ అది, ఇనోవా క్రిస్టా. టెంపరీ డ్రైవర్ని తీసుకొని తిరుపతి పోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె దర్శనానికి పోయే క్రమంలో కార్ డ్రైవర్ దగ్గర కార్ తాళాలు తీసుకొని వెళ్ళిపోయింది. ఆమె వచ్చినంతసేపు డ్రైవర్ ఎక్కడ ఉండాలి? ఆమె కొంచెమన్నా ఆలోచన ఉండాలి కదా. తను రిక్వెస్ట్ చేసినాడు. ఏం రిక్వెస్ట్ చేసినాడు? మేడం కార్ తాళాలు ఇస్తే మనం ఫ్రెష్ అప్ కావాలి కదా, మీరు దర్శనానికి పోతే మీరు వెళ్ళిపోతే నేను ఎక్కడ పండుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, రోడ్డు మీద ఉంటే నా పరిస్థితి ఏందని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నాడు. అంటే నువ్వు కార్లో పండుకుంటావా, నువ్వు పండుకోవడం కోసం నేను నిన్ను తీసుకొచ్చిన్నా, నువ్వు పండుకుంటందుకు నేను కారు కొన్నానా అనే రీతిలో మాట్లాడింది. ఎట్లుందంటే దరిద్రపు సంఘానికి ఇక ఇలాంటి కొన్నింటిని పెట్టాల్సి వస్తుంది. పదాలు ఎందుకు వాడాల్సి వస్తుందంటే ఇక అది ఆమెను ఏమనాలని కూడా అర్థం కావట్లేదు. అక్కడ ఉన్నది మహిళ కాబట్టి, ఒక స్త్రీ కాబట్టి ఈ మాత్రం కంట్రోల్గా మాట్లాడాల్సి వస్తుంది. విషయం ఏంటంటే, డ్రైవర్ అంటే మనిషి కాడా? అంటే కారులో కూర్చోవద్దా? అసలు ఇక్కడ ముఖ్యంగా డ్రైవర్లు కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను. అన్నలారా కొంచెం జర మీరు ఆలోచించండి. ఎవరైతే ఇట్లా చేస్తున్నారో దానికి ప్రథమ కారణం ఏంటంటే మీరే, డ్రైవర్లే. మీకన్నా ముందు ఎవరైతే పోతారో వాళ్ళు అలసిస్తుర్రు, వాళ్ళకి ఆ కస్టమర్స్కి అలసిస్తుర్రు. కార్ తాళాలు ఇవ్వడం, ఆ సార్ కానీ ఆ మేడం కానీ డోర్ దగ్గరకు పోయి డోర్ తీసి నిలబడి, ఎక్కేటప్పుడు దిగేటప్పుడు డోర్లు పట్టుకొని నిలబడడం. జర మారండి అన్న, వాడండి. ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఇలాంటి విషయాల గురించి నేను 15-20 సంవత్సరాల నుంచి వింటున్నా, చూస్తున్నా. మీ జీవితాలు మాత్రం అక్కడే ఉంటున్నాయి. దయచేసి కొంచెం గమనించుకోండి. ఇప్పుడు ఆమె అట్లా మాట్లాడిందంటే అర్థమైంది, కార్తాలను ఇవ్వను అని చెప్పేసి ముఖం మీదనే ఎందుకు చెప్పింది అంటే, ఆ డ్రైవర్ కంటే ముందు ఎవరైతే ఆ మేడం దగ్గరకు పోయిర్రో వాళ్ళు కార్ తాళాలు ఇచ్చేయడం. ఆ మేడం మీరు కార్ తాళాలు తీసుకోండి, నేను ఇక్కడనే ఏమో చెట్టు కింద పండుకుంటా, రోడ్ల మీద పండుకుంటా, మీరు వెళ్ళరండి. ఇంకా ఆయనకు స్నానం లేదు, మొహం కడుక్కోవడం లేదు, తిండి లేవు, తిప్పలు లేవు. ఇలాంటి వాళ్ళు చేయడం వల్ల వాళ్ళ తర్వాత ఏ డ్రైవర్ అయితే పోతాడో వాళ్ళకు జరుగుతుంది ప్రాబ్లం. ఇక్కడ కూడా ఇదే జరిగింది. వాళ్ళకి అలవాటు చేసేది సగం మీరే అన్న, దయచేసి గుర్తుంచుకోండి, సగం మీరే చేస్తున్నారు అలవాట్లు.
ఆమె కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదు. అతను రిక్వెస్ట్ చేసినాడు, మేడం నా బట్టల బ్యాగ్ డిక్కీలో ఉంది, జర ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి బట్టలు మార్చుకుంటా అని చెప్పేసి అన్నాడు. ఆమె నువ్వు బట్టలు మార్చుకుంటాను, కారు తాళాలు ఇవ్వాలా, నువ్వు కారులో పండుకుంటావు అంటే వాడు ఎక్కడ చావాలి ఇప్పుడు? వాడు ఎక్కడ చేస్తాడు? వాడికి రూమ్ ఇప్పి, అక్కడ హోటల్స్ ఉంటాయి కదా, రూమ్స్ ఉంటాయి కదా, సత్రాలు ఉంటాయి కదా, ఒక రూమ్ ఇప్పిస్తే అందులో పడి ఆయన ఫ్రెష్ అప్ అయిపోయి రెస్ట్ తీసుకుంటాడు కదా. నువ్వు దర్శనానికి పోయి వచ్చేలోపు తనకు రెస్ట్ దొరుకుతుంది కదా. మళ్ళీ నైటు హైదరాబాద్కి వెళ్తావో, విజయవాడకి వెళ్తావో, తిరుపతి నుంచి మళ్ళీ వైజాగ్కి వెళ్తావో, ఎంత దూరం అన్నా కానీ నైట్ జర్నీ చేయడానికి డ్రైవర్ కొంచెం రెస్ట్ దొరుకుతుంది కదా. ఇవన్నీ ఉండవు, సెన్స్ ఉండదు. ఇంకేమనంటే యాక్సిడెంట్ అయిందంటే డ్రైవర్ మీద ఈజీగా ఒక నిందేస్తాడు, తాగి యాక్సిడెంట్ చేసిండు, తాగి డివైడర్ ఎక్కించిండు, తాగి అది చేసిండు, తాగి ఇది చేసిండు, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనడం ఫ్యాషన్ అయిపోయింది. ఇక ఓనర్ల గురించి మాట్లాడాలంటే మాత్రం ఒకటే, మా డ్రైవర్ నేను డ్రైవర్లాగా చూడను, మా ఇంట్లో మనిషిలాగా చూస్తా. ఎవరు చూడమన్నాడే నేను మీ ఇంట్లో మనిషిలాగా? వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, 2 సంవత్సరాల 3 సంవత్సరాల పిల్లలు ఉంటారు. డ్రైవర్ అన్న కార్ది అనగానే, తప్పు నాన్న, మనము డ్రైవర్ అని పిలవకూడదు, అంకుల్ అని పిలవాలి అని శ్రీరంగ నీతులు చెప్తారు. కొంచెం పెద్దోడు ఉండనుకో, కొడుకో బిడ్డనో, ఆ డ్రైవర్ కార్ది బయటకు వెళ్ళాలనగానే, తప్పు బేటా, మనం డ్రైవర్ అన్నా లేకపోతే ఆయన పేరు ఉంది కదా అన్నా అని పిలువు, కార్ది అని అనాలి, డ్రైవర్ అని అనొద్దు. ఏదైనా ఫంక్షన్లో పోతే కూడా డ్రైవర్లని ఫంక్షన్లో ఎవరైనా బాగా హడావుడి చేస్తున్నాడు, చాలా యాక్టివ్గా ఉన్నాడు, ఎవరండి ఇతను ఎప్పుడు చూడలేదు అని చుట్టాలు అడగగానే, మా డ్రైవర్ మీకు తెలియదా, మా ఇంట్లో మనిషిలాగా చూస్తాం, మేము ఏడ తింటే ఆడ తినిపిస్తాం, ఎవరు తినిపి అన్నాడా నేను ఏడ తింటే ఆడ 100 రూపాయలు ఆ చుట్టుపక్కల ఎన్నో హోటల్ చూసుకొని తినొస్తాడు, ఆ కార్లో కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాడు, నీ ఫంక్షన్ అయిపోయేంత వరకు, నీ ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు. ఎవడు ఏమన్నాడు? 10 మందిలో మాత్రం డ్రైవర్ని మేము ఇంట్లో మనిషిలాగా చూస్తాం, నా బిడ్డలాగా చూస్తాం అని అంటాం. ఏది డ్రైవర్ జర పొంగిపోవాలి. ఇక ఆయన చేయాల్సిన డ్యూటీ కంటే రోజుకు 10 గంటలు డ్యూటీ చేస్తే ఇంకో 2 గంటలు ఎక్కువ పని చేస్తాడు, కడుపులో చల్లగా అవుతుంది ఆ మాట వినంగానే. ఎందుకంటే మన వాళ్ళకు ఎట్లుంటుందంటే జీతం టైంకి ఇవ్వకపోయినా బాధ లేదు డ్రైవర్లకు, ఛాయ్కి ఒక 10 రూపాయలు ఇస్తే మాత్రం మా సార్ ఇవాళ సాయంత్రం పూట ఛాయ్ తాగి రాపో అని చెప్పి నాకు ఒక గంట టైం పడుతుంది అని చెప్పి 10 రూపాయలు ఇచ్చిండు. దాన్ని అయితే ఇంటికి పోయి వాళ్ళ అమ్మకు, వాళ్ళ నాన్నకు, వాళ్ళ తమ్మునికి, పెళ్ళి అయితే వాళ్ళ భార్యకు కూడా చెప్తారు. 10 రూపాయలకే జీతం టైంకి ఇవ్వకపోయినా బాధ లేదు, శాలరీ టైంకి రాకపోయినా బాధ లేదు. ఇప్పుడు ఇక్కడ కూడా ఏం జరిగిందంటే ఆమెకు ఎవడో అలసిచ్చిండు, మీకన్నా ముందు పోయిన డ్రైవర్లు. వాడు ఇప్పుడు ఏడ పండుకుంటాడు? ఆమెకు బుద్ధి ఉందా అసలు కొంచెమన్నా? మనిషి పుట్టుక పుట్టింది ఆమె కొంచెమన్నా? అసలు కారు కొనగానే అయిపోద్దా? లగ్జరీ లైఫ్ వచ్చింది అంతే, అన్ని కాళ్ళకాడికి వస్తాయని చెప్పేసి చాలామంది వర్కర్సే అలవాటు చేస్తారు, కాళ్ళకాడ తీసుకుపోయే అలవాటు అలసైపోతుంది. డ్రైవర్లు కూడా అదే అలవాటు చేస్తారు, ఇప్పటి నుంచి ఉన్నది కాదు ఇది. ఇంకొకటి ముఖ్యంగా చెప్పదలుచుకున్న డ్రైవర్లకు, ఒక టెంపరీ పోయే డ్రైవరు వానికి కుదరినప్పుడు వేరే డ్రైవర్ని అరేంజ్ చేస్తే వాడు ఏం చేస్తాడంటే, మేడం సార్ నన్నే పిలవండి ప్రతిసారి, నన్ను ఎవరైతే పంపించిండో ఆయన కంటే కూడా 100 రూపాయలు తక్కువ తీసుకుంటా నేను, నన్నే పిలవండి ఎప్పుడు.
అని ఒక అలసు, ఒక అలవాటు చేస్తున్నాడు. అబ్బా అసలు కంటే వీడు 100 రూపాయలు తక్కువ తీసుకుంటుండే, ఇంకేమొచ్చింది, హ్యాపీ, 100 మిగులుతున్నాయి కదా, 100కు ఆయన ఏదో రాజ్యం ఎగలబెట్టినట్టు, ఆ 100తోటి ఏదో ప్లాట్లు కొన్నట్టు, ఆ 100తోటి ఏదో ఆయనకు ఓ సంవత్సరం మొత్తం గడిచినట్టు చేస్తారు ఆ ఓనర్లు కూడా. డ్రైవర్ అన్నల్లారా కొంచెం ఆలోచించండి, మీరు తప్పు మీ దగ్గర కూడా ఉంది. మీరు ఎట్లా అంటే పోయి నెత్తిన పెట్టుకుంటారు, మా సార్ తోపు, మా సార్ అది, మా సార్ ఇది. మీ సార్ ఏదైనా నీ ముందర నిన్ను పేరు పెట్టి పిలుస్తాడు. వాని చుట్టం ముందు, వాడి పక్కన ఉండే వాని స్థాయికి తగ్గ వ్యక్తి ముందు ఆయన ఎవరు అనగానే డైరెక్ట్ చెప్తాడు, మా డ్రైవర్ ఆయన చాలా మంచోడు, చాలా నమ్మకస్తుడు. ఎందుకంటే డోర్ తీస్తుండు కదా, నమ్మకస్తుడే. ఎందుకంటే 10 రూపాయలు ఛాయ్కి కానీ హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, మా సార్ తోపు అని చెప్పి. వాడు పక్క సందుకు పోతే వాడిని ఎవ్వడు గుర్తుపట్టాడు. కానీ డ్రైవర్ ఏం చేస్తాడు తెలుసా, మా సార్ తోపు, మా సారు గవర్నమెంట్ ఎంప్లాయీ, లేకపోతే బిజినెస్ మ్యాన్, పొలిటికల్ లీడర్, మా సార్ చెప్తే లోకల్ పిఎస్లో కూడా నడుస్తుంది మా సార్ది, మొత్తం లేపి లేపి పెడతారు. అదే డ్రైవర్కు ఇంట్లో ఎవరికన్నా ఆపద వచ్చింది అంటే వాళ్ళ భార్యకో తల్లికో చెల్లికో హెల్త్ ఇష్యూ వచ్చింది సార్, నాకు శాలరీ కాకుండా అడ్వాన్స్ ఒక 5,000 ఎక్కువ ఇవ్వండి, నాకు ఈ నెల ఎమర్జెన్సీ ఉంది, లేకపోతే ఒక 50,000 ఇవ్వండి, ప్రతి నెల ఇచ్చే శాలరీలో కట్ చేసుకోండి అంటే మాత్రం నాకు ఈ నెల మెయింటెనెన్స్ కంటే ఎక్కువ ఖర్చు వచ్చింది వెళ్ళవమ్మా అని సింపుల్గా చెప్పేస్తాడు. ఇన్ని రోజులు నెత్తిన పెట్టుకున్నదంతా ఒక్క నిమిషంలో పోతుంది. దయచేసి ఆలోచించండి, మీరు చేస్తున్న పొరపాట్లే ఇవి. ఆ మేడం కానీ సార్ కానీ ఆ కస్టమర్లకు మీరే ఆలోచిస్తున్నారు, స్వయంగా మీరే ఆలోచిస్తున్నారు. మానుకోండి, పద్ధతులు మార్చుకోండి, డ్రైవర్లందరూ ఏకంగా ఉండండి. డ్రైవర్లందరూ ఒకటే అంటారు, మీలో మీలో పుల్లలు పెట్టుకుంటారు. ఇది నిజంగా జరుగుతుంది. మీరు నమ్మినా నమ్మకమైనా మీలో మీరే పుల్లలు పెట్టుకొని బతుకుతున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నోడు ఉన్నట్టుగానే పోతున్నాడు, డ్రైవర్ మాత్రం అక్కడే ఉంటున్నాడు. 15 సంవత్సరాల క్రితం ఏం చేసినావు అంటే డ్రైవర్ నాన్న కట్ చేస్తే 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ కలిసినప్పుడు ఏం చేస్తున్నావు అని అంటే నీకు తెలుసు కదా నేను డ్రైవర్నని. ఎక్కడుంది, ఎక్కడ మారింది? జర ఆలోచించండి, మార్పు తెచ్చుకోండి. మార్పు ఎందుకు వస్తలేదంటే మీలో మీకు ఐక్యత లేదు. ప్రాబ్లం వచ్చినప్పుడే ఒక దగ్గరికి వస్తారు, ప్రాబ్లం తీరిన తర్వాత నా కుటుంబం, నేను, నా సారు, నా డ్రైవింగ్ డ్యూటీ అయిపోయాయి. అది దయచేసి కొంచెం ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.